హలో, ఈరోజు నేను ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. అయితే కథ అంతా విన్నాక నేను అడిగే ప్రశ్నలకి మీరు సమాధానం చెప్పాలి. కథ ఏంటంటే, ఒక అడవిలో ఒక సింహం ఖాళీగా కూర్చుని నేనేదో వాసన వస్తున్నానే అనుకుందట. వెంటనే అలా నడుచుకుంటూ వెళుతూ అక్కడ ఉన్న ఒక జింక పిల్లను చూసి, ఇట్రా నేనేమైనా వాసన వస్తున్నానా అని అడిగిందట. కపటం తెలియని ఆ జింకపిల్ల, కొద్దిగా వస్తున్నారు రాజుగారు అందట. అంతే, బాగా కోపం తెచ్చుకుని, ఆ నా వాసన వస్తున్నానంటావా అని దాన్ని తినేసిందట. తర్వాత ఇంకొంత దూరం వెళ్ళేటప్పటికి అక్కడ ఒక కోతిపిల్ల కనబడిందట. కోతిని అడిగిందట, నేను నీకేమైనా వాసన వస్తున్నానా అని. ఆహా, అబ్బే లేదండి, మీరు అసలు వాసనే రావట్లేదు అందట. అత్తేరి, అబద్ధం చెప్తావా అని కోపంతో దాన్ని కూడా చంపేసిందట. ఇంకొంచెం ముందుకు వెళ్ళేటప్పటికి మన తెలివితేటలకి నాయకుడైన నక్కగారు కనపడ్డారట. నక్కని పిలిచి అడిగిందట, నేనేమన్నా వాసన వస్తున్నానా అని. అప్పుడు నక్క చెప్పిందట, నాకు ఈ మధ్యన కొద్దిగా అనారోగ్యం చేయడం వల్ల నా ముక్కు సరిగా పనిచేయటం లేదు, కాబట్టి నేనేమీ చెప్పలేను, నన్ను క్షమించండి అందట. ఆ సమాధానం విన్న సింహం చేసేదేమీ లేక అక్కడి నుంచి దాన్ని ఏమీ చేయకుండా వెళ్ళిపోయిందట. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? ఏ సందర్భంలోనైనా నిజం చెప్పినా అబద్ధం చెప్పినా ప్రమాదమే. కొన్ని సందర్భాల్లో సమయస్ఫూర్తిని ఉపయోగించాల్సి వస్తుంది. లేదంటే వారికి కాలానికి మనమే బలిపశువులమైపోతాం, ఈ జింక పిల్ల కోతి పిల్లలాగా. కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మి సమాధానం చెప్పేయకు, ఆలోచించుకో ఒకసారి. మరి ఈ కథలో తెలివైందెవరు, అమాయకులెవరు, మూర్ఖులెవరు? మీ సమాధానాన్ని నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని ఫాలో చేయండి.